ఇప్పుడు ప్రముఖ సంపాదకులుగా ప్రజల గౌరవ ఆదరణలు, అభిమానాన్ని పొందుతున్న డాక్టర్ కె శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. శ్రీనివాస్ గారు మాట్లాడగానే అవార్డు గ్రహీతలకి సన్మానం జరుగుతుంది.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇందాక యాదగిరి మన రాములు గారు మాట్లాడుతూ తను నేను ఒకే గురువు గారి శిష్యులు అని చెప్పారు. శ్రీహరి గారితో నాకున్న అనుబంధం, శ్రీహరి గారు మా నాన్నగారు ఒకే గురువు శిష్యులు. ఆంధ్ర సారస్వత పరిషత్తో మాకున్న అనుబంధంలో శ్రీహరి గారు ఖాళీ చేసిన స్థానంలోనే మా నాన్నగారు సారస్వత పరిషత్తులో లెక్చరర్గా వచ్చారు. ఇవాళ శ్రీహరి గారి స్మారక జీవన సాఫల్య పురస్కారం అందుకున్న శలాక రఘునాథ శర్మ గారు కూడా ఒకప్పుడు ఆంధ్ర సారస్వత పరిషత్తులో కొద్ది కాలం అయినా కూడా అధ్యాపకులుగా పనిచేశారు. అట్లాగే ఇవాళ పురస్కారం అందుకుంటున్న రెండవ వ్యక్తి నలిమెల భాస్కర్ గారు దాదాపు 30 సంవత్సరాలుగా నాకు ఆత్మీయులు. మేమిద్దరం కలిసి అనేక సభల్లో సమావేశాల్లో పాల్గొన్నాం. తెలంగాణ భాష మీద ప్రత్యేకమైన కృషి చేస్తున్న భాస్కర్ మీద అందరిలాగానే నాకు ఎక్కువ అభిమానం. శ్రీహరి గారి గురించి తలుచుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఇందాక ఆయన సంస్కృతము తెలుగు అని మనం మాట్లాడాము, అది కరెక్టే. ఆయన సంస్కృతాన్ని తెలుగుని సమానంగా అనలేమో కానీ సంస్కృతం ఎక్కువ, 60-40 అనుకోవచ్చు. తెలుగుకి సంస్కృతానికి ఆ విధమైన ఆదరణ చూపించిన వ్యక్తి. అంతేకాదు కాకుండా దైవభాష అని అనుకునే సంస్కృతం దగ్గర నుంచి అట్టడుగు ప్రజల భాష అయిన మాండలికం దాకా కూడా ఆయన ఇంకొక ద్వంద్వాన్ని కూడా మనం ఆయనలో చూడవచ్చు. ఇందాక రాములు గారు చెప్తూ ఆంధ్ర సారస్వత పరిషత్తును తెలంగాణ సారస్వత పరిషత్తుగా మార్చడం మీద శ్రీహరి గారికి అభ్యంతరం ఉండిందని చెప్పారు. నాకు కూడా అభ్యంతరం ఉంది. చారిత్రకమైన పేర్లను మార్చడం అనేది ఎప్పుడైనా ఏ రకంగానూ సబబు కాదు. కానీ వాళ్ళు సామాజికమైన ఒత్తిడి, ఉద్యమాల ఒత్తిడి, ఎందువల్ల తెలియదు మార్చారు. కానీ శ్రీహరి గారు తెలంగాణ అస్తిత్వానికి ఆదరణ ప్రాముఖ్యం పెంచవలసిన అవసరానికి ఆయన వ్యతిరేక కాదు. ఆయన దాన్ని గుర్తించారు కాబట్టి నల్లగొండ జిల్లా మాండలికాల దగ్గర నుంచి ఈ వరకు ఈ తెలుగు నిఘంటువుల దాకా తూము రామదాస్ గారి పద్య నిఘంటువును తెలుగీకరించడం ద్వారా ఈ స్థానిక ప్రాంతీయ అభివ్యక్తి అనేది ఆయన కృషిలో కనిపిస్తుంది. అది చాలా ముఖ్యమైన దోహదం అనుకుంటున్నాను నేను. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో సంపాదకులుగా ఉన్న సమయంలో కూడా అన్నమయ్య మీద ప్రత్యేకమైన కృషి చేశారు. ఆయన అన్నమయ్య పాటల నుంచి ప్రత్యేకమైన అర్థాలను ఇచ్చే నిఘంటువులు తయారు చేశారు. అలా చాలా మా నాన్న కూడా చెప్పేవారు శ్రీహరి గురించి. శ్రీహరి గారి గురించి చాలా ప్రశంసాత్మకంగా చెప్పడం ఏంటంటే ఆయన కృషి, ఆయన ఆ శ్రద్ధగా మొత్తం సమాజానికంతా ఉపయోగించే ఒక మౌలిక వనరులు, భాషకు సంబంధించిన మౌలిక వనరులను ఆయన సమకూర్చి పెట్టారు. నిఘంటువులు తయారు చేయడం అనేది అది తరతరాలుగా ఎప్పటికీ కూడా నిలిచిపోయే ఒక జాతి సంపద. పాణిని అష్టాధ్యాయి కానీ అది ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా అటువంటి కృషి చేసుకోవడం అనేది, ఇచ్చిపోవడం అనేది చాలా మంచి దోహదం అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు చాలామంది ఆందోళన చెందుతున్నాం ఏంటంటే చాలా కావ్యాలు, సంస్కృత కావ్యాలు, తెలుగు కావ్యాలు వాటిని భవిష్యత్తులో చెప్పగలిగే అధ్యాపకులు ఉంటారా, వాటిని విడమర్చగలిగే వాళ్ళు ఉంటారా? ఇప్పుడే కొంతమంది మిగిలి ఉన్నారు. వాళ్ళు ఆ పని చేసిపోతే కొంచెం ఒక ప్రాథమికమైన ఒక వనరు ఉండిపోతుంది, అట్లా చేయించాలి అని తపన పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా చూసినప్పుడు శ్రీహరి గారు చాలా మౌలికమైన కృషి చేశారు. ఇవాళ రఘునాథ శర్మ గారు కూడా సంస్కృత భారతాన్ని తెలుగులో మూలానికి తగ్గట్టుగా అందించడం అనే కృషి అనేది చాలా మౌలికమైన కృషి. అది రేపొద్దున దాని మీద ఆధారపడి చాలా పరిశోధనలు అన్నీ జరుగుతాయి. అటువంటి ఉత్తమమైన కృషి ఆయన సంస్కృతంని ఇంకా పాణినీయాన్ని ఎంత చదువుకున్నారో, భాషాశాస్త్రాన్ని ఎంత చదువుకున్నారో, ఆయన రాసిన వ్యాసాలు మేమందరం మా ఎంఏలో వాటిలో చదువుకున్నాం, పాఠ్యాలుగా ఉండినాయి. కాబట్టి అటు ఆధునికత ఇటు సంప్రదాయకత రెండు కూడా మేళవించి అటు ఒక సంస్కృతం లాంటి ఒక విశాలమైన భాషకి, తెలంగాణ మాండలికం లాంటి ఒక పూర్తి స్థానిక ప్రాంతీయ భాషకి రెండింటికి కూడా తను ఇవ్వగలిగినంత ఇచ్చి మనందరికీ కూడా మన స్మృతిలో మిగిలిపోయారు. భవిష్యత్ తరాలు కూడా ఆయన ఆ విధంగా గుర్తుంచుకుంటాయి. ఈ సందర్భంగా శ్రీహరి గారికి మరోసారి నివాళులు అర్పిస్తూ రఘునాథ శర్మ గారికి, నల్లమిల్లి భాస్కర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.